ఏమండోయ్ బాగున్నారా? బేకరీ బిస్కెట్లు ఒక్కసారి నేను చెప్పిన కొలతలతో చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా క్రిస్పీగా వస్తాయి. బయట కొనవలసిన పనే లేదండి, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చూడండి బిస్కెట్ అనేది ఎంత క్రిస్పీగా వచ్చిందో. మీరు కూడా నేను చెప్పిన కొలతలతో పక్కా చేయండి, కంపల్సరీగా చాలా టేస్ట్గా చాలా క్రంచీగా వస్తాయి బిస్కెట్లు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. బిస్కెట్స్ చేయడానికి కావాల్సిన పదార్థాలు మైదా పిండి, పంచదార. పంచదార మిక్సీ పట్టుకోవాలండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా పిండిలాగా చాలా మెత్తగా చేసుకోవాలండి, బరగ్గా ఆడుకోకూడదు బిస్కెట్లకి. నెయ్యి మరగబెట్టుకొని ముందుగా పక్కన పెట్టుకోవాలండి. Baking powder and vanilla essence వేసుకోవచ్చండి. బటర్ స్కాచ్ తీసుకుంటున్నాను నేను ఫ్లేవర్ అనేది. Half tea spoon salt. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు నెయ్యి వేసుకొని అదే కప్పుతో ఒక కప్పు పంచదార మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదండి, ఆ పంచదార పౌడర్ కూడా వేసేసుకోవాలి. నెయ్యిలో పంచదార బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఉండలు అనేది ఉండకూడదండి, బాగా మిక్స్ అయ్యేలా బాగా కలపండి. చిటికెడు బేకింగ్ పౌడర్, ఒక table spoon butterscotch flavour, half table spoon salt కూడా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలా ఒకసారి కలిపేసుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత నాకు ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు పంచదార పౌడర్, రెండు కప్పులు మైదా పడిందండి. మైదా వేసుకున్న తర్వాత ఇప్పుడు చేత్తో బాగా కలుపుకోవాలండి, మొత్తం అంతా కలిసేలాగా. చపాతీ ముద్దలా కాకుండా గట్టిగా కాకుండా స్మూత్గా కలుపుకోవాలి. ఇలా ఉండన్నది చుడితే మనకి పర్ఫెక్ట్గా రావాలండి. ఇందులో వాటర్ యూజ్ చేయం కాబట్టి, ఓన్లీ నెయ్యే కాబట్టి క్రాక్స్ అనేది వచ్చేస్తుంది. ఇది చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి. బిస్కెట్స్ అనేది చేత్తో ఇలా నేను చూపిస్తున్న విధంగా అద్దాలి. బిస్కెట్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, కోవా బిల్లలా ఉంది కదండి. ప్రతి బిస్కెట్ ఇలా చేసేసుకోవాలండి. బిస్కెట్ అనేది నేను చూపిస్తున్న విధంగా ఈ దళసరిలో చేసుకోవాలండి, లేకపోతే త్వరగా కుక్ అయిపోయి మాడిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఆయిల్ వేసుకొని మొత్తం ప్లేట్ అంతా ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత పిండి అన్నది జల్లుకొని ప్లేట్ అంతా పిండి కూడా అప్లై అయ్యేలాగా చేసుకోవాలండి. తయారు చేసిన బిస్కెట్లన్నీ ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఇప్పుడు బాదం పప్పుతోని బిస్కెట్లన్నీ కూడా గార్నిష్ చేసేసుకోండి. ముందుగా ప్రీ హీట్ చేసుకున్న ప్యాన్లోకి స్టాండ్ పెట్టుకొని ఈ ప్లేట్ కూడా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ ఆగితే మనకి ఎంతో టేస్ట్ అయిన బేకరీ బిస్కెట్లు రెడీ అండి. ఫిఫ్టీన్ మినిట్స్ ఆగిన తర్వాత తీసేయండి. బిస్కెట్లు అనేది హార్డ్గా వచ్చేస్తాయండి, త్వరగా కుక్ అయిపోతాయి ఈ బేకరీ బిస్కెట్లు. నేను చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా ఉంటే తీసేయండి, సరిపోతుంది. బిస్కెట్స్ వెంటనే తీసేయకూడదండి, క్రాక్స్ వచ్చేస్తాయి. రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత మనం బిస్కెట్ని నేను చూపిస్తున్న విధంగా స్మాల్గా ఒక్క బిస్కెట్ ఇలా తీస్తే మొత్తం బిస్కెట్స్ అన్ని ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి. బిస్కెట్స్ చూడండి ఎంత బాగా కుక్ అయ్యాయో, ఎంత క్రంచీగా ఉన్నాయో, లోపల కూడా బాగా కుక్ అయింది చూడండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి బిస్కెట్స్. బిస్కెట్స్ మా పిల్లలకి ఇష్టమైన ఆకారంలో చేశానండి. ట్రయాంగిల్ చేశాను, స్క్వేర్ యాంగిల్ చేశాను. మీ పిల్లలకి ఏ ఆకారం ఇష్టమైతే ఆ ఆకారంలో చేయండి. బిస్కెట్లు చాలా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలాగొచ్చిందో కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్ అండి.